హాయ్ అండి, అందరికీ నమస్కారం. My name is Santosh. Welcome to mister Santhu Dora channel. అలాగే ఈ యొక్క వీడియో దేని గురించి అంటే ఈ బొగత జలపాతం అనేది దీని యొక్క ప్రత్యేకత, అలాగే దీని పక్కన ఉన్నటువంటి వాటర్ ఫాల్స్ గురించి నేను వచ్చేసి ఎక్స్ప్లోర్ చేయడం అనేది జరుగుతుందండి. దగ్గరలో ఉన్న వాటర్ ఫాల్స్ ఏమేమి ఉన్నాయంటే దీని పక్కనే కొంగల వాటర్ ఫాల్స్ వస్తుందండి మనకు దగ్గరలో. అలాగే Gundam water falls, blue water falls, అలాగే ముత్యంధార, అలాగే మీకు వచ్చేసి మైతాపురం వాటర్ ఫాల్స్. మీరు ఎంతో చాలా బాగుంటుందండి మైతాపురం వాటర్ ఫాల్స్. ఇంకోటి కొంగల వాటర్ ఫాల్స్ చూసి వెళ్ళండి, బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నేషనల్ హైవే అనేది స్టార్ట్ చేయడం జరిగిందండి. మాకు వచ్చేసి 4-వే నేషనల్ హైవే అనేది 163 నేషనల్ హైవే వెళ్తుంది. మీరు వచ్చే ముందు నిదానంగా రండి, ఎందుకంటే యాక్సిడెంట్ జరగడం ద్వారా ఎవరి ప్రాణాలు కోల్పోవడం అవుతుందండి. ఎందుకంటే ఎవరైనా ప్రాణాలే కదండి, ప్రాణం అనేది కోల్పోవడం ద్వారా చాలా అంటే చాలా ఒక కుటుంబానికి బాధాకరమైన విషయం అండి. మీ వీడియో చూసే ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్ welcome అండి. మీకు తెలిసిన తెలంగాణలో ఎన్నో అందాలు దాగి ఉన్నాయి. కానీ వాటిలో ఒకటి మాత్రం పచ్చటి అడవుల నడుమ పచ్చని నదుల ఒడిలో నడిచే వండర్ఫుల్ స్పాట్, అదే బొగత జలపాతం. అలాగే నేను వచ్చేసి బొగత జలపాతం దగ్గరలోకి వచ్చేసాను. ఇక్కడికి మీరు వచ్చినమ్మటే తీసుకోవాల్సింది మొదటిగా ఏంటంటే వాటర్ అండ్ స్నాక్స్ ఏమైనా తీసుకోవాలంటే ఇక్కడ ఒక చిన్నపాటి షాప్ ఉందండి. ఇక్కడ మాత్రమే మనకు కావాల్సిన స్నాక్స్ దొరుకుతాయి. వాటర్స్ అండ్ థమ్స్అప్ అనేది దొరుకుతుంది. నేను వచ్చేసి ఒక థమ్స్అప్ బాటిల్ అనేది తీసుకోవడం అనేది జరిగిందండి. థమ్స్అప్ బాటిల్, అలాగే 2 చిప్స్ ప్యాకెట్స్, ఒక వాటర్ బాటిల్ అని తీసుకొని నేను బైక్ మీద వెళ్తున్నా. మీకు ఈ వండర్ఫుల్ స్పాట్లోకి వెళ్ళే ముందు మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు మనం చుట్టూ ఉన్న చారిత్రక స్థలాలు మరియు మిస్టరీలు అన్నీ తెలుసుకుందాం. బొగత జలపాతం తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లా వాజేడు మండలంలో ఒక చిన్న గ్రామంలో ఉంది. మీరు మనం ఎంట్రన్స్లో వచ్చేసి గేట్ దగ్గర టోకెన్ అనేది తీసుకోవాలండి. టికెట్ తీసుకున్న తర్వాత వెళ్ళాలి. టికెట్ తీసుకున్న తర్వాత ఒక 1 కిలోమీటర్ వరకు నడుచుకుంటూ వెళ్ళడం అనేది జరుగుతుంది. నడుచుకుంటూ వెళ్ళడం ద్వారా పచ్చటి అడవుల మధ్యలో మనం ట్రెక్కింగ్ చేయడంతో నేచర్ని ఎంతో ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అండి. మనకు కనిపిస్తుంది కదా, అదే క్యాంటీన్ అండి. ఆ క్యాంటీన్లో మనకు వర్షాకాలం టైంలో మాత్రం ఆ క్యాంటీన్ అనేది ఓపెన్ అవ్వడం అనేది జరుగుతుంది. మిగతా టైంలలో ఓపెన్ అవుతుందో కాదో అనేది వాళ్ళకే తెలియదు. అదండి మనకు వచ్చేసి ఆ క్యాంటీన్ ప్రత్యేకత. ఇక్కడ వచ్చేసి ఇది పార్కింగ్ ప్లేస్ అండి. ఇదంతా వర్షాకాలం టైంలో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సండే అని స్పెషల్ అండి. సండే టైంలో అయితే ఫుల్గా వస్తారు క్రౌడ్ అనేది. ఇప్పుడు అంతగా లేరులే కానీ సండే టైంలో ఫుల్గా క్రౌడ్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి 2 ఐస్ క్రీమ్ బండ్లు ఉంటాయండి. ఐస్ క్రీమ్ తినే వాళ్ళకు చాలా బాగుంటాయి. ఇదే మొదటి గేట్ అండి. ఈ మొదటి గేట్ దాటుకొని ఒక 1 కిలోమీటర్ వరకు అనేది నడవడం అనేది జరుగుతుంది. నేను కూడా ఒక 1 కిలోమీటర్ వరకు నడుచుకుంటూ వెళ్ళడం ద్వారా ఈ నేచర్ని ఎంతోగా ఆనందిస్తున్నాను. మీకు తెలుసా, ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జలపాతం నయాగరా జలపాతం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ ప్లేసెస్ కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ ఓ చిన్న గ్రామంలో ఉంది. హైదరాబాద్ నుంచి అయితే సుమారు 330 కిలోమీటర్ల దూరంలో ఉంది. వరంగల్ నుంచి అయితే 133 కిలోమీటర్ల దూరంలో ఉంది. రోడ్ ట్రిప్ చేయాలనుకుంటే ఖమ్మం, ములుగు, ఏటూరునాగారం మార్గంలో ప్రయాణించవచ్చు. ట్రెక్కింగ్ కూడా ఉందండి. అడవి మధ్యలో 1 కిలోమీటర్ నడవాలి. ఇక్కడ అసలైన అడ్వెంచర్ మొదలవుతుంది. ఇక్కడ వచ్చేసి మనకు కనపడుతుంది కదా, ఇది చాలా బాగుంటుంది ఈ ప్లేస్. ఇది 3 అంతస్తులు ఉంటుందండి. 3 రూమ్స్ ఉంటాయి. సెకండ్ రూమ్ లో లవర్స్ ఉన్నారు. ఆ సెకండ్ రూమ్ లో నేను రికార్డింగ్ అనేది చేయలేదు. ఆ రికార్డింగ్ చేయడం ద్వారా వాళ్ళు పబ్లిక్ అవడం మనకు అంత అలా ఏం బాగోదు. వాళ్ళని పబ్లిక్ చేయడం ద్వారా మనకేం వస్తుందండి? చాలా అంటే చాలా ఇది ఒక ఈ ప్లేస్ వచ్చేసి చాలా వరకు అయితే లవర్స్ ప్లేస్ అండి. లవర్స్ మాత్రం ఇక్కడ ఉంటారు. లవర్స్ చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఇక్కడికి వచ్చి థమ్స్అప్ తాగడం కానీ బిర్యానీస్ బాగా. మా బ్యాక్ సైడ్ ఉంది కదా, చాలా తక్కువగా వస్తుంది వరద అనేది. వర్షం రైనీ సీజన్ కాదు కదా, రైనీ సీజనే కాకపోతే మా సైడ్ వర్షాలు అనేటివి అంతలా లేవండి. వర్షాలు అనేటివి లేకపోవడంతో మేము నాట్లు కూడా పెట్టడం అనేది జరగడం లేదు. పొలాలు కూడా ఎండిపోయి ఉన్నాయి. మనం చూస్తున్నాం కదా, చుట్టూ అడవి, అడవి మధ్యలో బౌత వాటర్ ఫాల్స్. ఇది ఒక మనసుకి హాయిగా అనిపించే ప్లేస్ అండి ఈ బౌత వాటర్ ఫాల్స్. ఇది జూన్ నుంచి అక్టోబర్ వరకే చాలా బాగుంటుంది బౌత అనేది. ఇక్కడికి అక్టోబర్ తర్వాత ఎలా ఉంటుందంటే వర్షం వచ్చేదాన్ని బట్టి చాలా బాగుంటుంది. వర్షం రాకపోతే మటుకు అంతలా ఏం ఉండదు బౌత వాటర్ ఫాల్స్ అనేది. ఇటు సైడ్ ఉంది పార్క్ అండి. ఈ పార్క్ ముందు ఉండింది కదా, ఇది వండర్ఫుల్ ప్లేస్, చాలా బాగుంటుంది. ఇక్కడికి మీరు వచ్చే ముందు ఏంటంటే నదుల తీరంలో నీటి చరచరలు, పక్షుల కిరకిరలు, అడవి వాసనలు ఇవన్నీ కలిసి ప్రకృతి రాగాన్ని పుడతాయండి. అక్కడి మబ్బుల మధ్యలో కాసేపు కూర్చుంటే శాంతి అనిపిస్తుంది, మనసుకు తాకుతుంది. బొగత అనే పేరు కొంతమందికి స్థానికులు బొగతమ్మ అనే స్థానికులు దేవత నుండి వచ్చిందని చెబుతూ ఉంటారు. ఇక్కడ పెద్దవాళ్ళు బొగతమ్మ అనేవాళ్ళంట ఇక్కడ వాళ్ళు చాలామంది. చిన్న చిన్న గ్రామాలు ఉన్నాయి. మేము మాలాంటి మేమే అండి మా ఆదివాసుల గ్రామాలు అనేటివి చిన్న చిన్నవి ఉన్నాయండి. ఈ ఆదివాసీ గ్రామాలలో చాలామంది బొగతమ్మ అనేవాళ్ళు ఇక్కడ. అక్కడ ఒక చిన్న గుడి కూడా ఉంది, శ్రీ లక్ష్మీ స్వామి నరసింహస్వామి టెంపుల్. కొంతమంది తెలంగాణ నయాగరా అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది చాలా వరకు బ్రిటిష్ కాలం నుండి ఈ ప్రాంతం అడవుల మధ్యలో దాగి ఉండడంతో పెద్దగా గుర్తింపాలనేది లేదు. ఆ కాలంలో గుర్తింపు అనేది రాలేదండి.
ఇక్కడ మనకు మేడారం సమీపంలో ఉంటుందండి ఈ బొగత జలపాతం. సమ్మక్క సారలమ్మ జాతర సమయంలో అయితే ఇక్కడికి చాలామంది పర్యాటకులు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారండి. ఈ యొక్క తాడివాయి సమీపంలో ఫారెస్ట్లో bird watching trekking best place అండి. ఇక్కడ ఈ మధ్యలే ఒక స్టార్ట్ చేయడం అనేది జరిగింది బర్డ్ ప్లేస్ అనేది. ఇక్కడ మనకు పక్కనే స్విమ్మింగ్ పూల్ ఉంది కదా, స్విమ్మింగ్ పూల్ పక్కన వాగుంది. ఆ వాగులోకి ప్రవేశించడం ద్వారా ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనేది కఠిన చర్యలు అనేవి తీసుకోబడతారు. డేంజరస్ ప్లేస్ ఆ వాగులోకి వెళ్ళడం ద్వారా ఆ వరదలో కొట్టకపోవడంతో వాళ్ళకు రిస్క్, మీకు రిస్క్, మీ కుటుంబానికి రిస్క్. మళ్ళీ ఎందుకు ఆ బాధాకరంతో డల్లుగా పోవడం ద్వారా మీకేం వస్తుందండి? కుటుంబంతో వచ్చినప్పుడు ఆనందంతో రావాలి, ఆనందంగా వెళ్ళాలి. కాకపోతే ఈ అంతలా వరద లేదు కాబట్టి మీకు ఈ వరద పాయింట్ అనేది చూపెడుతున్నాను. వర్షం పడి ఉంటే ఇదంతా వరద ప్లేస్ అండి. వరద అనేది రావడంతో చాలా డేంజరస్ ప్లేస్. ఇక్కడికి మనం వచ్చిన తర్వాత ప్లాస్టిక్ అనేది నీళ్ళల్లో పడేయకూడదు, వాగుల్లో పడేయకూడదు, డస్ట్బిన్లో మాత్రమే పడేయాలి. డస్ట్బిన్లో పడేయడం ద్వారా నేచర్ని కాపాడుకోవడం మన బాధ్యత కాబట్టి మనం ఇప్పుడు మనకు వచ్చేసి మనకు ముందుకు వెళ్తున్నాం కదా, ఇది వండర్ఫుల్ ప్లేస్ అండి. ఫొటోస్ కూడా చాలా అంటే చాలా. ఇక పగటి వేళల్లో అయితే బొగత వద్ద వెలుతురు ఎలా మారుతుందంటే చూస్తే మనం ఒక ఫోటోగ్రాఫర్లా ఫీల్ అవుతాం. ఇదే అండి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఏంటంటే ఒక వండర్ఫుల్ ప్లేస్. ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ వచ్చేసి హిమాచల నరసింహస్వామి టెంపుల్ ఉంది కదా, మల్లూరు టెంపుల్ లింకప్ అనేసి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు ఇక్కడ వాళ్ళు. ఇక్కడ నుంచి ఒక సొరంగ మార్గం అనేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ మల్లూరుకు లింకప్ ఉందనేసి అంటూ ఉంటారు. ఇది బొగత వాటర్ ఫాల్స్ వచ్చేసి టైమింగ్ 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత క్లోజింగ్ టైం. ఇక్కడికి వచ్చినప్పుడు నాలోని ఒత్తిడంతా ఒక నీటి శబ్దంతో పోయింది. కొందరు చెబుతూ ఉంటారు ఇక్కడ ఫోటో తీయడమే కాదు జీవితం గురించి కూడా చింతించే సమయం దొరుకుతుంది. ఇది వాస్తవానికి ట్రిప్ కాదు, ఇది ఒక ప్రకృతి ధ్యానం. ఇవాళ మనం చూసాం బొగత జలపాతం ప్రత్యేకత. ఇది తెలంగాణ హిడెన్ గేమ్ మాత్రమే కాదు, మనకు మనసును ఆనందంగా ఉంచే స్వర్గం ఇది. మీరు కూడా ఇక్కడికి వచ్చి ఉంటే మీ అనుభవం కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అన్ఎక్స్ప్లోర్డ్ ప్లేసెస్ని తెలుసుకుందాం. ఓకే అండి, thank you అండి.